హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు కాళ్ళు తలకాయ సూప్ ఎలా పెట్టాలో చూపించేస్తానండి. గోట్ది కాళ్ళు తలకాయ ఉంటుంది కదండి, అది సూప్ చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. కర్రీ కంటే కాళ్ళు తలకాయ సూప్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను కాళ్ళు తలకాయలు తెప్పించేసి శుభ్రంగా కడిగేసుకున్నాను అన్నమాట. ఇవి మనం ఇంటికి తెచ్చుకున్నాక ఒకటికి నాలుగు సార్లన్నా శుభ్రంగా కడిగేసుకోవాలండి. అక్కడ అక్కడ వాళ్ళే చక్కగా క్లీన్ చేసేసి ఇలా ఇస్తారన్నమాట. ఇంటికి తెచ్చాక మట్టుకు ఒక నాలుగైదు సార్లు అయినా చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్నదంతా ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా కారం అండి. కారం మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కాళ్ళు తలకాయ సూప్ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. కారం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, అలాగే సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని చక్క అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. మనకి ఇలా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుంటే మనకు ఉప్పు కారం అనేది చక్కగా ముక్కకి ఈవెన్గా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలండి. మనం నాన్ వెజ్ వండుకునేటప్పుడు చికెన్ కానీ మటన్ కానీ అలాగే ఇలా కాళ్ళు తలకాయ కానీ ఫస్ట్ వెల్లుల్లిపైన కచ్చాపచ్చా దంచుకొని వేసుకోండి. ఆ టేస్టే వేరుంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వెల్లుల్లి వేసుకున్నాక తర్వాత దీంట్లో మసాలా దినుసులు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, కొద్దిగా సాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇదంతా ఒకసారి కలుపుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కర్రీ అనేది రైస్ అయినా లేదంటే రోటీలోకైనా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేటివి చక్కగా బాగా ఫ్రై అయిపోవాలి.
ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం అవన్నీ, ఆ కూరనంతా తలకాయ కూర అంతా దీంట్లో వేసేసుకోవాలండి కుక్కర్లో. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా ఇలా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మగ్గించేసుకుందాము. ఇక్కడ కాళ్ళు తలకాయ అనేది చక్కగా మగ్గిందండి. ఇదంతా ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇదంతా ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో వాటర్ అనేటివి యాడ్ చేసేసుకుందామండి. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ తగ్గించి వేసుకోవాలి. నేను ఇక్కడైతే సూప్ పెడుతున్నాను కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, పుదీనా కూడా కొద్దిగా వేసేసుకోవాలి. అలాగే దీంట్లో మెయిన్ వచ్చేసి జీలకర్రను కొద్దిగా వేయించుకొని ఆ పొడి కూడా వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పొడిని జీలకర్ర పచ్చిది కాకుండా వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న పొడిని దంచుకొని ఇలా వేసేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ మనం వెల్లుల్లి వేసుకున్నాం కదా, వెల్లుల్లి స్కిప్ చేయొద్దు. అలాగే జీలకర్ర పొడి కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు చక్కగా కుక్కర్ అనేది చల్లారిపోయాక ఇక మూత అయితే తీసి చూపించేస్తున్నాను. చూసారు కదా, చక్క ముక్క కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిపైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే కాళ్ళు తలకాయ సూప్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అంటారండి. తప్పకుండా ట్రై చేసేయండి friends. Thank you for watching. Bye bye.